జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. షాలేం రాజు అనే పాస్టరు హిందువుల ఆచార వ్యవహారాలని కించపరుస్తూ మల్లెపూలను ధరించే స్త్రీలని బజారు స్త్రీలుగా అభివర్ణిస్తూ మాట్లాడడం చూశాం. ఆ విషయం మీద మనందరం నిరసన వ్యక్తం చేశాము, కొంత చర్చకి కూడా దారి తీసింది. కానీ ఈ పాస్టరు ఇంతవరకు నోరు విప్పి ఆ విషయం మీద ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది కదా. పైగా నిన్న అతని ఆదివారం ఆరాధన అతని చర్చిలో జరిగే కార్యక్రమం కొంతసేపు చూశాను. అందులో అతను మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, బయట నీ మీద నెగిటివిటీ వస్తే ప్రభు నిన్ను అంతలా ఆశీర్వదిస్తాడు, అంత డబుల్ పాజిటివ్ అవుతుంది వెనక్కి తిరిగి చూస్తే అని హావభావాలతో ఒక మాట అన్నాడు. అది విన్నాక నాకు ఈ వీడియో చేయాలనిపించింది. ఇది కేవలం ఒక విశ్లేషణ మాత్రమే. విశ్లేషణ ఏమిటంటే, మల్లెపూలు పెట్టుకునే స్త్రీలని బజారు స్త్రీలతో పోలుస్తూ మాట్లాడడం, అది ఇతనే మాట్లాడా, ఇతని చేత ఎవరైనా మాట్లాడించారా? భావోద్వేగాలని కాసేపు పక్కన పెట్టి ఇంకొక కోణంలో కూడా ఆలోచించి చూద్దాం. మొదట కొన్ని ప్రశ్నలు వేసుకుందాం. ఇతని చేత ఎవరైనా మాట్లాడించి ఉంటారా? ఒకవేళ మాట్లాడించి ఉంటే ఇతను ఏ చర్చి ఆర్గనైజేషన్కి పనిచేస్తున్నాడో ఆ చర్చి యొక్క విదేశీ ఆర్గనైజేషన్ సంస్థ హస్తము ఉందా? పువ్వుల వాడకాన్ని తగ్గించటం వల్ల ఎవరికి లాభం ఉంటుంది? అది దీర్ఘకాలిక లాభమా, స్వల్పకాలిక లాభమా? ప్రపంచంలో ఏ దేశంలో ఏ వస్తువు తయారైనా భారతదేశం వాళ్ళకి అతి పెద్ద మార్కెట్. ఇక్కడ అధిక జనాభా కావచ్చు, వారికి పెరిగిన కొనుగోలు శక్తి కావచ్చు, ఇంకా ఇతరత్ర కారణాలు కావచ్చు. ఇది కూడా ఒక కారణమా? ఇలా ప్రశ్నలు వేసుకుని వీటికి సమాధానాలు వెతుక్కుంటూ ఆ డాట్స్ని కనెక్ట్ చేసుకుంటూ వెళితే అవునేమో, ఇతని చేత ఎవరైనా అలా మాట్లాడించారేమో అని అనిపిస్తుంది. కాసేపు ఇతని చేత ఆ మాటలు ఎవరైనా మాట్లాడించి ఉంటారో అని అనుకుందాం. అక్కడి నుంచి ఎవరికి అవసరం ఉంది అంటే, వీళ్ళు పనిచేసే అనుబంధ సంస్థలు అంటే విదేశాల్లో చర్చిలు, అవి ఇండివిజువల్గా పనిచేయవు, ఆర్గనైజేషన్స్గా పనిచేస్తాయి. అవి వాటికొచ్చిన లాభాలని కంపెనీల్లో పెట్టుబడులుగా పెడతాయి. మరిన్ని డీటెయిల్స్ దీని గురించి విడిగా ఒక వీడియోలో మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి ఇక్కడ కంపెనీలు, చర్చిలు పరస్పరం ఒకరికి ఒకరు లాభం చేకూర్చుకునే విధంగా పనిచేస్తాయి అని అర్థం చేసుకుంటే చాలు. ఇక్కడ నేను మీకు ఒక కామెంట్ చూపిస్తున్నాను, అది చూడండి. దీని గురించి కూడా విడిగా విశ్లేషణతో ఇంకో వీడియో చేస్తాను. ఇక్కడ మనం ఎంతవరకు తెలుసుకోవాలంటే, ఈ కామెంట్ పెట్టిన ఆవిడ జనరేషన్ గ్యాప్ ఉంది, మీకు మాకు చాలా తేడా ఉంది ఆలోచనలో, మీరు అది తెలుసుకోవాలి అని కొంచెం కోపంగా పెట్టారు. నిజమే, మా చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళినా కాలేజ్కి వెళ్ళినా కనకాంబరాలు కానీ మల్లెపూలు కానీ పెట్టుకుని చక్కటి సాంప్రదాయ వస్త్రధారణలోనే వెళ్ళేవాళ్ళం. మాకు ఇంటి దగ్గరే ఉండేది కాలేజీ అది. కానీ ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి కాలేజీకి వెళ్ళే పిల్లల వరకు ఈ పరిస్థితి అస్సలు లేదు. స్కూల్లో అయితే అలా పూలు పెట్టి పంపిస్తే టీచరే ఒప్పుకోదు, యాజమాన్యం ఒప్పుకోదు, పిల్లలు కూడా సిగ్గుపడుతూ ఉంటారు. అలాగే కాలేజీ పిల్లల గురించి అయితే అసలు చెప్పనక్కర్లేదు. ఓణి వేసుకుని పూలు పెట్టుకుని కాలేజీకి వెళ్ళడం అన్నది అసలు ప్రశ్నే లేదు. మార్పు ఆల్రెడీ వచ్చేసింది. ఇంకా ఇప్పుడు అటాక్ చేయవలసినది మధ్య వయసు ఆడవారి నుంచి ముసలివారి దాకా, అలాగే పెళ్ళిళ్ళలోనూ పండుగలలోనూ పూజల్లోనూ గుళ్ళల్లోనూ ఎక్కడెక్కడ పూల వాడకం ఉందో అది తగ్గించాలి. ఎందుకు అలా చేయడం వల్ల ఎవరికి లాభం? ఇదే విషయం మీద స్పందిస్తూ సంతోష్ కుమార్ ఘనపాటి గారు ఒక వీడియో పెట్టారు. అందులోంచి ఒక చిన్న క్లిప్ ఇక్కడ ప్లే చేస్తున్నాను. మొత్తం వీడియోని చూడాలనుకునే వారికి లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, చూడవచ్చు.
పుష్పాలు ధరించడం అనేది వేల సంవత్సరాలుగా భారతీయ సాంప్రదాయంలో భాగము, హైందవ సంస్కృతిలో భాగము. మహిళలు పువ్వుల్ని ఎందుకు ధరిస్తారు? పెళ్ళైనటువంటి మహిళలు ముఖ్యంగా పువ్వులు ధరించాలి అని శాస్త్రం అండి. అదేవిధంగా మీరు చూసుకుంటే గర్భిణీ స్త్రీలు కూడా నిండుగా పువ్వులు ధరించాలి అని చెప్పేసి గర్భిణీ ధర్మాలు చెబుతారు. ఎందుకు, కారణం ఏమిటి చెబుతాను చూడండి. పుత్రలాభం, ధనప్రాప్తిం, ఆరోగ్యం, విజయం తథా వింద్యాతు పుష్పైః శుభైః భర్తుః అశుభైశ్చ విపర్యయం. శాస్త్రవాక్యం ఇది. మహిళలు పువ్వుల్ని ధరించడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది, ధన ప్రాప్తి కలుగుతుంది, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, విజయం కలుగుతుంది అని తెలుసుకోండి అని చెబుతూ ఉన్నారు. అంతేకాదు, పుష్పాలు ధరించడం అనేది శుభ సూచకం. మీరు పుష్పాలు ధరిస్తున్నారు అని అంటే మీకు శుభాలు కలుగుతాయి అని అర్థం.
ఒక పండితుడు శాస్త్రవాక్యం చెప్తే మన తలలకు ఎక్కదు కాబట్టి అన్ని పువ్వులు కాకుండా మల్లెపూలు ఒక్కటి తీసుకుని హెల్త్ బెనిఫిట్స్ అంటే ఆరోగ్యపరమైన లాభాలు ఏమైనా ఉంటాయా మల్లెపూలని వాడడం వల్ల చూద్దాం. మల్లెపూల వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు చూస్తే ఇవి ఒత్తిడిని తగ్గిస్తాయి, మానసిక ప్రశాంతతని మెరుగుపరుస్తాయి, స్త్రీ పురుషులిద్దరిలోనూ హార్మోన్ల సమతుల్యత కలగడానికి ఉపయోగపడతాయి, చక్కటి నిద్ర పట్టడానికి సహాయపడతాయి. ఈ హెల్త్ బెనిఫిట్స్ చాలవా? మొత్తం రోజంతా కష్టపడిన ఒత్తిడంతా పోయి హాయిగా నిద్రపోయి ఉదయాన్నే చక్కగా ఉత్సాహంగా లేవడానికి ఇంతకన్నా కావలసిన ఆరోగ్య ప్రయోజనాలు ఏముంటాయి? ఇప్పుడు ఈ పూల వాడకాన్ని మాన్పించి వీటిని దూరం చేస్తే ఎవరికి బెనిఫిట్ ఉంటుంది? మల్లెపూల బేస్డ్ ప్రొడక్ట్స్ వెల్నెస్ ప్రోగ్రామ్ పేరుతో మార్కెట్లోకి దిగుమతి అయ్యే మల్లెపూల బేస్డ్ జాస్మిన్ బేస్డ్ ప్రొడక్ట్స్ ఒకటి కాదు, జాస్మిన్ ఎసెన్షియల్ ఆయిల్, Jasmine tea, jasmine infused skin care, jasmine bath products, jasmine scented candles, jasmine based sprayers, ఒకటి కాదు రకరకాల ప్రొడక్ట్స్ దిగిపోతాయి మార్కెట్లోకి. అంటే మల్లెపూలు వాడడం ఒక సిగ్గుమాలిన పనిగా చిత్రీకరించి వాటిని ఒక ప్రణాళిక ప్రకారం మన నుంచి దూరం చేసి ఆ పూలతోనే తయారు చేసిన వివిధ ప్రొడక్ట్స్ని అత్యధిక ధరలకి మన చేత కొనిపిస్తారన్నమాట. ఇలాంటి ప్రణాళికలు అమలు చేసేటప్పుడు ఓవర్ the night, ఒక్క రాత్రిలో ఫలితాన్ని ఆశించి వాళ్ళు చేయరు, దీర్ఘకాలిక ప్రణాళికతోనే వెళతారు. అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళని ఎన్నుకుంటారు. ఉదాహరణకి దేశీయంగా తయారైన కరోనా వ్యాక్సిన్ మీద వదంతులు సృష్టించి కాదు మాకు విదేశీ వ్యాక్సినే కావాలి అని గొడవ చేయడం చూసాం. ఆయుర్వేదంతో ముడిపడిన సుగంధ ద్రవ్యాలు కానీ ఇతర వస్తువులు కానీ మన నుంచి దూరం చేసి మార్కెట్లోకి వెల్లువలా వచ్చిపడిన పేస్టులు కానీ, కొబ్బరి నీళ్లు మాన్పించి కోకోకోలాలు తాగించడం కానీ, ఇలా అనేక రకాల ఉదాహరణలు మనకు కనిపిస్తాయి. ఎందుకంటే భారతదేశ జనాభా అధికం, వారి కొనుగోలు శక్తి బాగా పెరిగింది. అది చాలా ముఖ్యమైన మార్కెట్ మిగతా అన్ని దేశాలకి. ఎలక్ట్రానిక్స్ అయినా, చాక్లెట్లైనా, పేస్ట్లైనా, షాంపూలైనా, వెల్నెస్ ప్రొడక్ట్స్ అయినా, ఏదైనా కానీ. ఇప్పటిదాకా నేను చెప్పిన ఈ విషయాలన్నీ కలిపి అవి ఎలా జరుగుతాయి, ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు అని చక్కటి విశ్లేషణ మన ఛానల్లో ఒక విశిష్ట అతిథితో.
షాలెం రాజు చెప్పింది ఒక సైడ్ స్టోరీ, అది కంటికి కనిపిస్తుంది. మనం చూపించేది కుట్ర. ఎందుకు వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, దీని వెనక పొలిటికల్ రీజన్స్ ఏంటి? సో వెల్నెస్ బిజినెస్ అనేది వస్తుంది ఇప్పుడు బాగా అమెరికాలో. వెల్నెస్ బిజినెస్ ఇప్పుడు American pharmacy industry disease management, అది డిసీజ్ క్యూరింగ్ కాదు, డిసీజ్ మేనేజ్మెంట్. అంటే నీకు రోగ లక్షణాలను బయటికి కనిపించకుండా చేసి నువ్వు బాగున్నావు అన్న భ్రమ కలిగింపజేసి ఆ మందులు అమ్ముకుంటూ ఉంటాం. ఇప్పుడు ఒక రోగానికి ఒక మందు ఇస్తే ఆ రోగ లక్షణాలు కొంచెం తగ్గుతాయి, నేను బాగున్నాను అనుకుంటాడు పేషెంట్. ఆ తర్వాత కొన్ని రోజులు దీర్ఘకాలం తర్వాత ఈ సైడ్ ఎఫెక్ట్కి ఇంకొక రోగం బయటపడుతుంది, దానికి ఇంకో మందు ఇస్తారు. సో ఇట్లా మందులు కొనుక్కుండే లూప్లోకి తిరిగిపోతుంది పూర్తిగా. ఆయుర్వేదం అట్లా కాదు, ఒక మందు ఇచ్చారంటే ఆ రోగ లక్షణాలు పూర్తిగా ఉపశమింపజేసి పూర్తి సంపూర్ణ ఆరోగ్యంలో తీసుకురావాలి. దీనికి కౌంటర్గా ఈ విషయం బయటపడుతోంది, అందరూ విసుక్కుంటున్నారని చెప్పి వెల్నెస్ అని కొత్త ఇండస్ట్రీ తీసుకొచ్చారు. ప్రోబయోటిక్స్ అంటే పెరుగు లాంటిది తింటే గట్ బ్యాక్టీరియా, పేగుల్లో బ్యాక్టీరియా వృద్ధి చెంది కావడం కోసం పెరుగులు అమ్ముకోవడం బాగా మొదలైంది. ఇక్కడ రకరకాల ఫ్లేవర్స్లో పెరుగులు అమ్ముతున్నారు. ప్రోబ్యాక్టీరియా న్యూట్రిషన్ సప్లిమెంట్స్ వస్తాయి. సో ఈ రకంగా వెల్నెస్కి మనసు బాగుండటం కోసం, ఇక్కడ డిప్రెషన్ చాలా ఎక్కువ కదా, green tea, honey green tea, jasmine tea ఇట్లాంటి ప్రొడక్ట్స్ వస్తున్నాయి. ఈ నాలెడ్జ్ ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి? మన పుస్తకాల నుంచే వచ్చింది. ఈ సంస్కృత శ్లోకం ఏం చదివి వినిపించింది, వాళ్ళు కూడా చదివారు. సో దాన్ని రీసెర్చ్ డెవలప్మెంట్ చేసి కొత్త ప్రోడక్ట్ తయారు చేశారు వీళ్ళు ఇక్కడ, wellness tea, wellness product jasmine tea. ఇది మార్కెట్ ఎక్కడ ఉంటుంది? అమెరికాలో మార్కెట్ ఎంత ఉంటుంది? 30 కోట్ల మంది. దీనిలో కొనుక్కోగలిగే స్తోమత ఉన్న వాళ్ళు ఎంతమంది? మహా అయితే 10 కోట్ల మంది. అమెరికాలో పేదరికం చాలా ఎక్కువ, బయటకు కనిపిస్తుంది. సో 10 కోట్ల మంది కొనుక్కుంటే నీకు వాళ్ళకు కావాల్సినంత లాభం, ఆ పైన next product research and development చేయడానికి అవసరమైన లాభం వస్తుందా? రాదు. అది ఎక్కడ అమ్మాలి? ఇండియాలో అమ్మాలి. ఇండియాలో తలలో మల్లెపూలు పెట్టుకొని తిరిగి ఆడవాళ్ళు అవి కొనుక్కుంటారా? జాస్మిన్ టీ తాగుతావా అంటే ఒక్కళ్ళైనా తాగుతారా? సో ముందు మనల్ని మన కల్చర్ నుంచి దూరం చేసేయాలి. అమెరికాలో 10 కోట్ల మంది కొనుక్కుంటున్న ప్రోడక్ట్ని ఇండియాలో 100 కోట్ల మందితో కొనిపించాలి. అంటే అమెరికా కల్చర్కు ఇండియా కల్చర్ని ఐడెంటికల్గా తయారు చేయాలి. కల్చరల్ చేంజ్ చేసి అమెరికాకు ఐడెంటికల్ రూపంగా తయారు చేసి ఇండియాలో పెడితే అమెరికాలో ఏదైతే రీసెర్చ్ డెవలప్ చేసి అమ్ముకోవచ్చో అది తీసుకొచ్చి ఇండియాలో అమ్ముకోవచ్చు మళ్ళీ వెంటనే, ఎక్కువ ఖర్చు లేకుండా, అడిషనల్ రీసెర్చ్ అవసరం లేకుండా. సో వీడిప్పుడు దానికి మెయిన్ టూల్ రిలీజన్. ఈ ట్రాన్స్ఫర్మేషన్కి main tool, driver tool religion, Christianity. క్రిస్టియానిటీని పదునైన ఆయుధంగా వాడుతున్నారు, తేనె పూసిన కత్తిలాగా. సో ఇండియాలో ప్రతి చర్చికి handling background church handler, foreign handler ఒకడు ఉంటాడు ఇండియాలో, అమెరికాలో వాడు హ్యాండిల్ చేస్తారు ఇవన్నీ. సో చర్చిలో క్రిస్టియానిటీలో ఏన్షియంట్ ప్రిన్సిపల్ ఒకటి ఉంది, పబ్లిక్ హ్యూమిలియేషన్. ఈ పబ్లిక్ హ్యూమిలియేషన్ ఏంటంటే ఎవరైతే మతం మారకుండా ఉంటారో వాళ్ళను రకరకాలుగా హింసిస్తారు, టార్చర్కి గురి చేస్తారు, వాళ్ళని షేమింగ్ చేయటం, వాళ్ళ పేరుని పెట్టి వాళ్ళని అవమానించడం పబ్లిక్గా, వాళ్ళు ఏదో పెద్ద పాపం చేస్తున్నారని వాళ్ళకు ఎక్కడ లేని గిల్టీ తీసుకురావటం, గిల్ట్నెస్ తీసుకురావటం, ఇవన్నీ వినకపోతే చావుబాది మార్చడం, లేకపోతే చంపేయటం. సో నీకు ఇక్కడ వీడు మల్లెపూలు పెట్టుకుంటున్న ఆడవాళ్ళందరూ బజారు సంబంధీకులు అన్నాడంటే మల్లెపూలు పెట్టుకునే వాళ్ళు నైతిక విలువల్లో పతనమైపోయిన వాళ్ళు, తక్కువ నైతిక విలువలు కలిగిన వాళ్ళు అని చెప్తున్నాడు వీడు. అంటే రేపు వీడి మాట విన్న ఆ చర్చిలో వాళ్ళందరూ మల్లెపూలు పెట్టుకుని గుడికెళ్ళి పూజ చేసి వెనక్కి వస్తున్న ప్రతి ఆడదాన్ని వేశ్యలాగా చూస్తారు. ఆడవాళ్ళు అయితే చీ నీకు బుద్ధి జ్ఞానం ఉందా, ఆడపురకే పుట్టావా నువ్వు, ఇట్లాంటి వ్యభిచారం పనులు ఎందుకు చేస్తున్నావు అని అంటుంది. మగవాడైతే వయసులో పెద్దవాడైతే వంకర చూపు చూసి వదిలేస్తాడు, వయసులో ఉన్నవాడైతే ధైర్యం చేసి నాతో వస్తావని కూడా అడుగుతాడు. సో దీనివల్ల సోషలాజికల్ ఎఫెక్ట్ ఎట్లా పడుతుంది ఆ ఊళ్ళో ఉన్న మిగతా హిందువుల మీద, హిందూ స్త్రీల మీద? పూలు పెట్టుకుని బయటకు వెళ్ళడం ప్రమాదం, పూలు పెట్టుకోవడం మంచిది కాదు. సో పూలకు దూరం అయిపోతారు. దానివల్ల లాంగ్ టర్మ్ ఎఫెక్ట్ ఏంటి? అదే మల్లెపూల నుంచి తీసిన జాస్మిన్ టీని ఇండియాలో ఈజీగా మార్కెట్ చేసుకోవచ్చు. అమెరికా నుంచి వచ్చింది ప్రోడక్ట్, తాగండి, మీకు టెన్షన్ లేకుండా ఉంటుంది, మెంటల్ టెన్షన్స్ దూరం అవుతాయి. ఇదే ఒక 30-40 ఏళ్ళ కిందకి వెళితే మెంటల్ టెన్షన్స్ ఎవరికి ఉండేవి? ఎవరికి ఉండేవి కాదు ఇండియాలో. మహా అయితే ఒకవేళ వచ్చినా కూడా పగలంతా టెన్షన్ పడే ఉద్యోగాలు చేసినా రాత్రికి వచ్చి ఇంటికి వచ్చి పూలు పెట్టుకొని నిద్రపోతే పొద్దున్న లేచేపటికి చాలా ఫ్రెష్గా అయిపోతుంది. రాబోయే రోజుల్లో ఇది ఉండదు. ఇంకా నీకు ఈ టూల్ నీకు లేకుండా చేశారు అంటే సైంటిఫిక్గా ప్రూవ్ అయిన వెల్నెస్ ఇండస్ట్రీ, వెల్నెస్ ప్రోడక్ట్ మన దగ్గర నుంచి దూరం చేసి దాన్నే ఉపయోగించుకొని వాళ్ళు ఇంకో ప్రోడక్ట్ తయారు చేసి మనకమ్మి మన దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు. ఇది ఈస్ట్ ఇండియా కంపెనీ కూడా ఇదే పని చేసింది. బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు ఇండియాకి వచ్చి ఇక్కడ పత్తి పెంచి ఆ పత్తిని తీసుకెళ్ళి మాంచెస్టర్లో బట్టలు నేసి మళ్ళీ ఇండియాకు తీసుకొచ్చి అమ్మారు. సో బిజినెస్ మోడల్ అదే. ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఏ రకంగా దోచుకున్నారో, కాకపోతే అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే అప్పుడు డైరెక్ట్గా వాళ్ళ రూల్ ఉండేది, ఇప్పుడు మన డైరెక్ట్గా వాళ్ళ రూల్ లేదు. కొన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ రూల్ ఉంది. ఇప్పుడు స్వాతంత్రం వచ్చిన పేరుకు స్వాతంత్రం వచ్చింది, కానీ స్వాతంత్రం వచ్చినా సరే వాళ్ళ ఆ బిజినెస్ మాత్రం అట్లనే కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తున్నారు. సో అప్పట్లో క్రిస్టియానిటీ ఎక్కువ లేకపోయినా రాజకీయ అధికారం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు వాళ్ళ గోల్ వాళ్ళు సాధించుకోగలిగారు, ఎక్కువ డబ్బులు సంపాదించుకోవడం. ఇప్పుడు రాజకీయ అధికారం వాళ్ళ చేతిలో లేదు కాబట్టి మన మీద ఆ రాజకీయ అధికారం బదులు ఆ రాజకీయ అధికారాన్ని ఇండైరెక్ట్గా చర్చ్ ద్వారా ప్రయోగిస్తున్నారు మన మీద. సో క్రిస్టియానిటీ కనుక పెరిగిపోతే సెంట్రల్ గవర్నమెంట్లో ఎవరు వచ్చినా సరే అది నామమాత్రం గవర్నమెంట్ అవుతుంది. Day to day life activities వాళ్ళు గవర్న్ చేస్తారు త్రూ చర్చ్. ఈ షాలెం రాజు గారిది ఇది విదేశీ పరిపాలన ఇండైరెక్ట్గా పరోక్షంగా మన దేశంలో ఎట్లా జరుగుతుంది అనటానికి ఇది పెద్ద ఉదాహరణ.
విన్నారు కదా, ఇక్కడ మీకు ఒక ప్రొడక్ట్ చూపిస్తున్నాను చూడండి, ఎంత ఖరీదున్నాయో. జాస్మిన్ పిల్లో స్ప్రే. ఒక స్త్రీ మూరెడు మల్లెపూలు పెట్టుకుని పడుకుంటే సహజ సిద్ధంగా దిండుకి అంటే ఆ సువాసన, ఆ సుగంధం పూలు పెట్టుకోవడం మానేసి శక్తికి మించి డబ్బులు విరజిమ్మి ఎవడో తయారు చేసిన ప్రొడక్ట్ని కొనుక్కుని నిద్ర పట్టడానికి పిల్లో మీద చల్లుకోవాలన్నమాట. షాలేం రాజు లాంటి వ్యక్తులు ఒకచోట చర్చి పెట్టి దాన్ని మత మార్పిడికి మాత్రమే ఉపయోగించుకోకుండా రాజకీయంగా ఎదగాలనే ఆశతో అనేక రకాలుగా అనేక చోట్ల బ్రాంచులు ఏర్పాటు చేసి అనేక మందిని ప్రభావితం చేస్తూ ఇలాంటి స్టేట్మెంట్స్ పాస్ చేయడాన్ని మనం అనేక రకాల్లో పరిశీలించవలసి ఉంటుంది. ఈ వీడియో మీద మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో నాతో చెప్పండి. వీడియోకి ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.